ఇప్పుడు nikhileshwar గారిని మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నాను.
శ్రీమతి ఆవుల మంజులత గారు, గౌరవనీయులు వెల్చాల కొండలరావు గారు, విశ్వనాథ సాహిత్యపీఠం ద్వారా ప్రచురిస్తున్న జయంతి సంచికలు అవి ద్వైమాసికము త్రైమాసికలుగా వచ్చిన సందర్భంలో గత దాదాపుగా ఇరవై సంవత్సరాలుగా వారు వెలువరిస్తున్నారు. నేను వారికంటే చిన్నవాడినైనా ఆధునిక సాహిత్యంలో మాకున్న అభిప్రాయాలు ఉన్నప్పటికీ కూడా కొండలరావు గారు ఎంతో అభిమానంతో ప్రతి సంచికను నాకు పంపిస్తూ వచ్చారు. అలాగే నాకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అగ్నిశ్వాసకి వచ్చిన సందర్భంలో ఇరవై ఇరవై ఒకటి నాడు ప్రకటించారు. రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం ప్రకటించినప్పుడు అప్పుడు ఈ కోవిడ్ ఇది భయంకరంగా అందరూ దాదాపుగా వ్యక్తులుగా అంటరాని వాళ్ళుగా ఎక్కడికెక్కడ భయకంపితులై ఉన్న సందర్భంలో నా గురించి జయంతి ఒక ప్రత్యేక సంచిక వేస్తున్నానని చెప్పి వారు అడగగానే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. నా గురించి జయంతిలో వీరు పత్రిక వేస్తున్నారు, పైగా సామగ్రి కోసం కూడాను తరచుగా ఫోన్ చేయడం. ఆ సందర్భంలో వ్యక్తిగతంగా నాకుండే అసౌకర్యం ఏంటంటే, మా శ్రీమతి క్యాన్సర్తో పోరాడుతూ ఆసుపత్రిలో ఉండగా నేను ఆసుపత్రి చుట్టూ తిరుగుతున్న సందర్భంలో ఆ సందర్భంలో పెద్దగా ఉత్సాహం చూపించలేదు నేను. అయితే అప్పుడు కొండలరావు గారు ప్రత్యేకించి తమ సహాయకుల్ని షేక్ అది అదీమ్ని తబీత ఇంటికి పంపించి నాకు సంబంధించిన ఫోటోలు, వ్యాసాలు ఇతరులతో రాయించి వారు వాటి విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహించారు. నేను వారిని కలుసుకోలేదు ప్రత్యేకంగా ఆ సందర్భంలో. అయినప్పటికీ కూడాను సాధ్యమైనంత వరకు ఈ సామగ్రిని సేకరించే ప్రయత్నం చేసి అది ఒక రకంగా వారికి కానీ నాకు కానీ ఒక సంతృప్తి కలిగించలేదు. అయినప్పటికీ కూడాను ఆ సంచికలో సాధ్యమైనన్ని ఫోటోలు అవన్నీ కూడా వేసినందుకు నేను చాలా ఆశ్చర్యపడ్డాను, వారి కృతజ్ఞత తెలియజేశాను కూడాను. అయితే ఆ జయంతి పత్రిక వచ్చిన తర్వాత నాకు మరో ఆశ్చర్యం కలిగిన అంశం ఏమిటంటే, అది ఒక విరోధాభాసం, పారాడాక్స్ అంటామే. అందులో suprasanna గారి గురించి రాసాం. అంటే మీ దిగంబర కవులకి చేతనావర్త కవులకు ఉండే వైరుధ్యం మీకు తెలుసు. ఆ రకంగా కొండలరావు గారు ఒక బ్యాలెన్స్ చేసే ప్రయత్నం చేశారన్నమాట. దిగంబర కవులు ఒక వైపున nikhileshwar ఉంటే మరోవైపున చేతనావర్త కవి suprasanna గారు. అయితే అది చూసి సరే అది చూడగా నాకు అనిపించింది అంటే, కొండలరావు గారు సాహిత్య లోకంలో ఎవరికైతే సహృదయత ఉంటుందో సాహిత్యపరంగా ఏ భావానికి చెందిన వారైనా కానీ సహృదయత ఉన్నప్పుడు వారు ఏకీభవించిన అంశాన్ని కూడా విని వాటి తారతమ్యం గమనిస్తారు. అలాంటి సహృదయత గల వ్యక్తి కాబట్టి ఆయన జయంతి పత్రిక నిర్వహణలో అనేక భావాల వాళ్ళు అనేక వ్యక్తుల గురించి ప్రచురిస్తూ ప్రచురిస్తున్నారు కూడాను. అందువల్ల నాకు అనిపిస్తున్నది ఏమిటంటే, మనం లోకంలో అనుకుంటామే సాధారణంగా నూరు పూలు వికసించనీయండి, వెయ్యి ఆలోచనలు విస్తరింపజేయండి అని. అలా వికసించే పువ్వులు, ఆలోచనలు వీటిని ఆ రకంగా ఆయన ప్రజాస్వామికంగా తన పత్రికని నిర్వహిస్తున్నారు. అందులో అనేక భావాల వైరుధ్య భావాలు గల వారిని కూడాను నిర్వహిస్తున్న ఈ సందర్భంలో వారిని ప్రత్యేకంగా నేను అభినందిస్తున్నాను. అదే కాకుండా వ్యక్తిగతంగా వారు తమ ధనాన్ని, శ్రమని అన్నింటినీ వెచ్చిస్తూ వారికి ఉండే విశ్వనాథ్ వారి పట్ల ఉండే ఆరాధనాభావం వల్ల కావచ్చు, ముఖ్యంగా కరీంనగర్లో విశ్వనాథ వారు పనిచేసిన రోజులు ఇవన్నీ కూడాను ఈ గత ఇరవై ఏళ్ల బట్టి ఈ పీఠాన్ని నిర్వహించడానికి వారికి ఒక ప్రోత్సాహాన్ని కలిగించాయనుకుంటున్నాను. నాకు గతంలో సాహిత్యం కరీంనగర్ తెలుసుకున్నప్పుడు నాకు బాగా ఆశ్చర్యం వేసిన మరొక అంశం ఏంటంటే, కరీంనగర్లో ఉండే జువ్వాడి గౌతమరావు కానీ వీరు కానీ ఒక విధంగా నాకు తెలిసినంత వరకు లోహియా లోహియా భావజాలం చెందిన వాళ్ళు. రామ్మోహన్ రావు లోహియా, జయప్రకాష్, ఇదేంటి లోహియా భావజాలం చెందిన వాళ్ళంతా కూడాను సోషలిస్ట్ పార్టీకి సంబంధించిన భావజాలం జయ అలాంటి వాళ్ళు మా దృష్టిలో సనాతనుడు, తిరోగమనవాది అయిన విశ్వనాథ భక్తులు ఎలా కాగలిగారు అనేది. అయితే జువ్వాడి గౌతమరావు గారు విశ్వనాథ్ వారి పద్యాలని ఎంతో శ్రావ్యంగా పఠించినప్పుడు అది లో అది ఎంతో ఖ్యాతి గడించి నేను విన్నాను కూడాను, అదొక ప్రత్యేకత. కాబట్టి కరీంనగర్, తెలంగాణ కరీంనగర్ ఒక కవి సామ్రాట్కి వారిని పిలిపించి వారితో ఉండడం అది నిజంగానే గౌరవ, ఒక చారిత్రాత్మకమైన అంశం కూడాను.
అదే కాకుండా వ్యక్తిగతంగా విశ్వనాథ విశ్వనాథ సాహిత్యం వెయ్యి పడగలు అంతా చదివిన వాళ్ళు మేము. అయితే దిగంబర కవులుగా, విప్లవ రచ సంఘంగా వ్యక్తిగతంగా మేము ఆయనతో తీవ్రంగా విభేదించిన వాళ్ళమే. ఆ భావజాలంతో ఇప్పటికీ ఏకీభావం మాకు లేదు. కానీ vishwanatha satyanarayana గారి అద్భుతమైన భాషా వైదుష్యము, అద్భుతమైన కాల్పనిక శక్తి, ప్రతిభా వ్యుత్పత్తి, వీటిని ఎవరూ కాదనలేరు. అందువల్ల kavisamrat అయిన vishwanatha satyanarayana గారి ఒక కవిగా ముఖ్యంగా రామాయణ కల్పవృక్షం కానివ్వండి, కిన్నెరసాని పాటలు కానివ్వండి, వీటిలో ఉండే వారి ఒక కాల్పనిక శక్తి, రచనా పాఠవము, శిల్పం, వీటిని చదివినప్పుడు చాలా ఆశ్చర్యం చాలా ఆశ్చర్యం. అందువల్ల తెలుగు సాహిత్యంలో విశ్వనాథ తనదైన ముద్ర వేసిన వాడు, తనదైన ప్రభావాన్ని వేలాది మంది శిష్యుల్ని ఆయన పాల్గొన్నాడు. అంటే ఏంటి, ఆధునిక సాహిత్యంలో, తెలుగు సాహిత్యంలో గత వంద సంవత్సరాల కాలంలో గురజాడ అప్పారావు తర్వాత నుండి కూడా వస్తున్న అత్యాధునికమైన అభ్యుదయ అనేక సాహిత్య క్రమాలు వచ్చిన ఈ సందర్భంలో సహజంగానే సాహిత్యంలో ఇందాక చెప్పాను మీకు, అనేక ఆలోచనలు విస్తరించాలి, అవి వికసించాయి. ఆ అనేక శిబిరాలు వెలువడ్డాయి. వాటిలో ఆధునిక తెలుగు సాహిత్యంలో తమదైన ఒక శిబిరాన్ని లేక తమదైన ఒక లోకాన్ని అనుకుందాం. అంటే ఏంటి, ఆయన ఇప్పటికీ మా దృష్టిలో వారి ఆలోచనలో కొన్ని అశాస్త్రీయమైనవి అని అనుకుంటున్నాం. కానీ భావనా దృష్ట్యా సాహిత్యపరంగా సహజంగానే సాహిత్యంలో కేవలం వస్తుపరంగా ఒక స్టేట్మెంట్స్ ఇచ్చేసి ఏదో నినాదప్రాయం చేయడం అంటే అది ఎప్పుడూ సాహిత్యం కాదని మాకు అనుకుంటున్నాను. ఎందువల్లంటే అభ్యుదయ కోర పైన విప్లవ కోవెల ఒక ఒక అపప్రద ఉంది, ఒక ఆరోపణ ఉంది. ఏంటంటే నినాదప్రాయమైన కవితలు రాస్తారు వీడికి శిల్పం కానీ కవిత, అది అపప్రదే. ఉన్నాయి, నినాదప్రాయం చేస్తున్నారు, అందులో చాలా యాంత్రికమైనది వచ్చింది, నేను కాదన్నాను. కానీ విశ్వనాథ వారి నుండి వారి శిష్యుడి మేము నేర్చుకుంది ఏంటంటే కవితా విలువల్ని, సౌందర్యాత్మకత, ఈస్థెటిక్ సెన్స్ని, అలాగే ఇమాజినేషన్ కాదు, వీటిని ఏనాడు కూడా త్యజించకుండా వాటి పట్ల ఒక సామర్థ్యం, ఒక పటిష్టత వీటిని అవలంబించుకున్నప్పుడే, అలాగే అలాగే విస్తృతమైన అధ్యయనం కాదు. విశ్వనాథ అధ్యయనం చూస్తున్న ఆ నవలలు రాసి తీరు చూస్తే అలా ఆశ్చర్యం కలుగుతుంది మనకు కూడా. అందువల్ల ఆయన సహజంగానే తెలుగు శలాకా పురుషుడు అంటారే వారు. అయితే ఆధునిక సాహిత్యంలో ఉండే ఒక తరానికి ఆధునిక దృక్పథానికి వారికి ఉండే వైరుధ్యం అనేది అలా నిలిచిపోయింది. అది ఏనాటి కూడా క్లాష్ సంఘర్షణ కాదు, కానీ భావజాలాల సంఘర్షణ మధ్య సహజంగానే ఎప్పటికప్పుడు నూతన యుగాల్లో నూతన ఆలోచనలు, పురోగామి దృష్టి ఏర్పడుతున్న దశలో కొత్త తరం అనేది ఎప్పటికి కూడా వెనక్కి చూసుకున్నప్పుడు మహనీయుడైన విశ్వనాథ్ లాంటి వారిని చదువుకుంటున్నప్పుడు వారి దృష్టి, వారి రచనా పాఠం అర్థం చేసుకునే అవకాశం కలుగుతుంది. ఈ సందర్భంగా నన్ను వారు ఆహ్వానించారు. కొండలరావు గారు నా అభిప్రాయం చెప్పడానికి అవకాశం కలిగించారు. వారికి నేను ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను.